శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ శనివారం, నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాలకు ఉన్నటువంటి వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, అలాగే నవరాత్రుల్లో అమ్మవారి ఫోటో పెట్టుకుంటే లేదా విగ్రహం పెట్టుకుంటే లేదా కలశం ఏర్పాటు చేసుకుంటే, శ్రీచక్ర పూజ చేస్తే వీటిలో ఏది ఎక్కువ ఫలితాన్ని కలిగింపజేస్తుందో, ఫోటో, కలశము, విగ్రహము, శ్రీచక్రము వీటిలో ఏది ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ శనివారం, నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం వెనుక ఒక అద్భుతమైనటువంటి పౌరాణిక గాథ ఉంది. భండాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుణ్ణి సంహరించటానికి అమ్మవారి ఆవిర్భావం కోసం దేవతలందరూ కూడా యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞగుండం నుంచి, ఆ హోమగుండం నుంచి లలితాదేవి ఆవిర్భవించి భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిందని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అందుకే అమ్మవారిని చిదగ్నిగుండ సంభూత అనే పేరుతో పిలుస్తారు. చిదగ్ని అనే పేరు కలిగిన అగ్నిగుండం నుంచి అమ్మవారు ఆవిర్భవించింది అని అర్థం. దీనిలో అమ్మవారిచ్చే సందేశాన్ని మనం తెలుసుకోవాలి. ఆ సందేశం ఏంటంటే, అసలు ఈ భండాసురుడు ఎవరు అని మనం ఆలోచించినట్లయితే, పరమేశ్వరుడు తన త్రినేత్రంతో మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు. మన్మధుడు బూడిదగా మారిపోతాడు. అలా మన్మధుడు బూడిదగా మారిపోయిన తర్వాత అనుకోకుండా గణపతి అటువైపు వస్తాడు. వచ్చి ఆ బూడిదను చూసి ఆ బూడిదను చేతిలో పట్టుకొని ఆ బూడిదతో ఒక బొమ్మలాగా తయారు చేస్తాడు. వెంటనే అనుకోకుండా అటువైపు వచ్చినటువంటి బ్రహ్మదేవుడు భండ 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 అంటాడు. అంటే భండ భండ అంటే బాగు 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 అని అర్థం. గణపతి అనుకోకుండా మన్మధుడి బూడిదను ఒక బొమ్మలాగా చేస్తే బ్రహ్మదేవుడు బాగుబాగు భండ భండ అనేసరికి, బ్రహ్మదేవుడు అంతటి వాడు బాగుబాగు అనేసరికి ఆ బొమ్మకు ప్రాణం వస్తుంది. భండాసురుడనే రాక్షసుడిగా మారిపోయాడని బ్రహ్మాండ పురాణంలో ఉంది. అంటే పరమేశ్వరుడి తమో గుణం, కోపం వల్ల మన్మధుడు దగ్ధమైపోయినప్పుడు ఆ బూడిద నుంచి భండాసురుడు పుట్టాడు. అంటే భండాసురుడికి తమో గుణం ఉంటుంది, కోపం ఉంటుంది. ఆ తమో గుణంతో దేవతలను ఋషులను ఇబ్బంది పెడుతూ ఉంటే ఋషులందరూ కూడా హోమం చేస్తారు.
అప్పుడు లలిత అమ్మవారు ఆవిర్భవిస్తుంది. అందుకే చిదగ్నిగుండ సంభూత అన్నారు. చిదగ్ని అంటే అర్థం ఏంటంటే, చిత్ అంటే చైతన్యం, జ్ఞానం. జ్ఞానం అనే అగ్నిగుండం నుంచి లలిత అమ్మవారు ఆవిర్భవించిందని అర్థం. అంటే భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించటానికి జ్ఞానం అనే అగ్నిగుండం నుంచి లలిత అమ్మవారు ఆవిర్భవించింది. అంటే దీనిలో సందేశం ఏంటి? మనలో భండ గుణం ఉంటుంది, తమో గుణం ఉంటుంది, కోపం ఉంటుంది. దాన్ని సంహరించుకోవాలంటే చిత్ చైతన్యం, జ్ఞానం కావాలి, సత్వగుణం కావాలి. అది నేర్చుకోండి అని చెప్పటమే లలితాదేవి భండాసురుడనే రాక్షసుణ్ణి చంపటానికి చిదగ్ని అనేటటువంటి హోమగుండం నుంచి రావటంలో ఉన్న అంతరార్థం. కాబట్టి లలితా అమ్మవారి ఆవిర్భావం వెనుక ఉన్న సందేశం అందరూ తెలుసుకోవాలి. ఈ లలితా అమ్మవారి అలంకారంలో విజయవాడ క్షేత్రంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. ఈ నాలుగు చేతుల్లో ఒక చేతిలో పాశము, ఇంకొక చేతిలో అంకుశం పట్టుకుని ఉంటుంది. మిగిలిన రెండు చేతుల్లో ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది, ఇంకో చేత్తో ఇక్షుఖండం చెరకు గడ పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. ఇలా ఉన్న లలిత అమ్మవారు సాక్షాత్తు శివుడి వక్షస్థలం మీద కూర్చొని ఉన్నట్లుగా విజయవాడ క్షేత్రంలో మనం అలంకారంలో దర్శనం చేసుకోవచ్చు. అందుకే శివాకారే మంచే అన్నారు. సాక్షాత్తు శివుణ్ణి ఒక మంచంలాగా చేసుకొని ఆ శివుడి వక్షస్థలం మీద లలిత అమ్మవారు కూర్చున్నట్టుగా అలంకారంలో దర్శనమిస్తుంది. సచామర రమావాణి విరాజిత అంటే ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకొక వైపు సరస్వతీదేవి వింజామరలతో వీస్తూ ఉంటే లలిత అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ విధంగా విజయవాడ క్షేత్రంలో అమ్మవారు దర్శనమిస్తుంది. లలిత అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అమ్మవారికి పాయసాన్నం పులిహోర నైవేద్యంగా సమర్పించడం చేయాలి. ఇలా చేస్తే లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే లలితా సహస్రనామ స్తోత్రం చదివితే చాలా మంచిది. లలితా అమ్మవారిని పూజించడం అంటే శ్రీచక్రాన్ని పూజించడం అనే అర్థం కూడా ఉంది. ఎందుకంటే అమ్మవారి రథం పేరు చక్రరాజం. అమ్మవారి రథమైనటువంటి చక్రరాజం అనేటటువంటి దాన్నే శ్రీచక్రం అంటారు. లలితా అమ్మవారి అలంకారం సందర్భంగా శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తే అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాత్యాయనీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అందరూ కూడా ఇంట్లో దీపం పెట్టాక ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. ఇది శ్లోకం.
ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన అంటే పులివాహనం మీద కూర్చొని చేతిలో చంద్రహాసం అనే ఖడ్గాన్ని పట్టుకున్న కాత్యాయని అమ్మవారికి నమస్కారం. కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని, రాక్షస సంహారం కోసం ఆవిర్భవించిన కాత్యాయని అమ్మవారికి నమస్కారం అని అర్థం. కాబట్టి శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయని అలంకారంలో వరద అభయహస్తాలతో ఖడ్గము పద్మము చేతిలో పట్టుకుని ఉన్న కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఈ శ్లోకం చదువుకోవాలి. ఇంట్లో అమ్మవారి అనుగ్రహం కోసం కేసరి బాత్, గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి విజయవాడ క్షేత్రంలో లలితా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కలగాలంటే శ్రీ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం. శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే దీపం పెట్టాక చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని అనే శ్లోకం చదువుకోవటం ద్వారా లలితా అమ్మవారి అనుగ్రహము, కాత్యాయని అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే దేవీ నవరాత్రుల్లో కొంతమంది అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేస్తారు, కొంతమంది విగ్రహం పెట్టుకొని పూజ చేస్తారు, కొంతమంది కలశం పెట్టుకొని పూజ చేస్తారు, కొంతమంది శ్రీచక్రార్చన చేస్తారు. అయితే మీరు పూజించే విధానం బట్టి నియమాలు ఉంటాయి. అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసే వాళ్ళకి నియమాలు తక్కువ ఉంటాయి. రోజు కుంకుమార్చన చేసుకోవచ్చు, అమ్మవారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోవచ్చు. అయితే విగ్రహం పెడితే మాత్రం ఖచ్చితంగా అన్నం నైవేద్యం పెట్టాలి. అన్నం పరవాన్నం నైవేద్యం కానీ పాయసం కానీ ఇలా అన్న నైవేద్యం అనేటటువంటిది ఖచ్చితంగా విగ్రహం పెట్టుకుని పూజ చేస్తే అమ్మవారికి సమర్పించాలి. కలశం పెట్టుకుంటే నియమాలు ఇంకా ఎక్కువ ఉంటాయి. కలశం పెట్టుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొలిమేర దాటకూడదు, ఏరు దాటకూడదు, ఇలాంటి నియమాలన్నీ ఉంటాయి. శుచిగా శుభ్రంగానే పూజా మందిరంలోకి ప్రవేశించాలి. అలాగే ఉపవాసాలు ఉండాలి, భూశయనం చేయాలి, ఇలాంటి నియమాలన్నీ ఉంటాయి. కాబట్టి ఫోటో పెట్టుకొని పూజ చేయటం కంటే విగ్రహం పెట్టుకుని పూజ చేస్తే నియమాలు కొంచెం ఎక్కువ ఉంటాయి. అలాగే కలశం పెట్టుకుని పూజ చేసినా నియమాలు ఎక్కువ పాటించాలి. అయితే శ్రీచక్రార్చన చేయాలంటే మాత్రం మంత్రం ఉండాలి. మంత్రం ఉంటేనే యంత్రం. ఎవరైనా ఇంట్లో శ్రీచక్రం ఉన్నవాళ్ళు నవరాత్రుల్లో పూజ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. శ్రీచక్రాన్ని కుంకుమార్చన చేసుకోవచ్చు. కానీ శ్రీచక్రానికి సంబంధించిన మంత్రం గురుముఖత తీసుకుని ఉన్న వాళ్ళైతే శ్రీచక్రార్చన చేస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. అలా గురుముఖత మంత్రం లేని వాళ్ళు మాత్రం శ్రీచక్రం ఇంట్లో ఉంచుకోవచ్చు, కానీ ఆ శ్రీచక్రం దగ్గర కుంకుమ అలంకరణ చేసుకుని నమస్కారం చేసుకోండి. ప్రత్యేకమైన మంత్రం గురువు దగ్గర ఉన్నవాళ్ళు మాత్రం దేవీ నవరాత్రుల్లో శ్రీచక్రార్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కలశం ఉన్నా శ్రీచక్రం ఉన్నా నియమాలు చాలా ఎక్కువగా ఉంటాయి. విగ్రహం ఉన్నా కూడా నియమాలు ఉంటాయి. ఫోటో పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళకి నియమాలు తక్కువగా ఉంటాయి. ఇలా ఫోటో అయినా పెట్టుకోవచ్చు, విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, కలశమైనా ఉండొచ్చు, శ్రీచక్రమైనా ఉండొచ్చు. ఎలా అయినా అమ్మవారిని పూజించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా ప్రతి ఒక్కరూ పాత్రలు కండి.
నవరాత్రుల్లో అమ్మవారి అలంకార వైభవం తెలుసుకోవాలన్నా, పండుగల సందర్భంగా ఎప్పటికప్పుడు పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.